Jagananna పుట్టినరోజు సందర్భంగా సర్వేపల్లి కుటుంబ సభ్యులందరి తరఫు నుంచి జగనన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ప్రగతి చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళతో పిల్లలుతో సమయం గడపడానికి వచ్చాము ఇక్కడికి. చాలా సంతోషంగా ఉంది. సేవా కార్యక్రమాలు ఆయన పుట్టినరోజు రోజు జరుపుకుంటున్నాము అని అంటే ఆయన మీద మాకుండే అనురాగం, ఆప్యాయత తెలియపరచడానికేనండి. ఎందుకంటే ఆయనకి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు ఆయన. ఆయన పేదవాళ్ళకి, మధ్యతరగతి కుటుంబాలకి, అవసరమైన వాళ్ళకి చేయూతను అందించాడు. ఆ 5 ఏళ్ళు ఆయన పాలన మనం చూసాము. ఆయన లేని ఈ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఆయన లేకుండా తట్టుకోలేకపోతున్నారు జనాలు. ఆయన పాలనలో ఎలా ఉన్నాం, ఇప్పుడు ఎలా ఉన్నాం అని చెప్పి చూసుకుంటున్నారు. ఆయనే మరలా ముఖ్యమంత్రిగా రావాలి అని కోరుకుంటున్నారు. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనకి కావాల్సినటువంటి వసతులు, అవసరాలు అన్నీ బాగా జరుగుతున్నాయి. ఈరోజు అదే ఆయన ముఖ్యమంత్రిగా లేనప్పుడు ఈరోజు చూడండి, నిత్యావసర వస్తువులు ధరలు పెరిగిపోయాయి, మనుషులు ఇబ్బంది పడుతున్నారు, మధ్యతరగతి కుటుంబాలకి ఎన్నో కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకని వాళ్ళందరి కోసం మళ్ళీ మనం జగనన్నని ముఖ్యమంత్రిగా చూడాలని కోరుకుంటున్నాను. ఆయన ఇలాంటి పుట్టినరోజులు ఇంకో 100 జరుపుకోవాలని మా అందరి ప్రేమాభిమానాలతో జగనన్న ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలతో ఎప్పుడూ అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.